హలో అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు కమ్మని Royyalu Beerakaaya గుడ్లు ఇగురు చేశాను అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి చూడండి, ట్రై చేయండి. ముందుగా పాన్ పెట్టుకొని నేను ఇందులో ఎగ్స్ కూడా యాడ్ చేసుకున్నాను అండి. అది మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎగ్స్ అయితే తీసుకొని నేను వాటిని ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత ఒక 2 ఆనియన్స్ నేను కట్ చేసి పెట్టుకున్నాను అండి. అంటే ఆనియన్స్ ఎందుకు 2 వేసానంటే బీరకాయలు తక్కువ ఉన్నాయి, గ్రేవీ కావాలి కాబట్టి 2 ఆనియన్స్ వేసి కొన్ని పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసాను. అది వేగిన తర్వాత కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేసుకొని బాగా వేయించుకొని అందులో రొయ్యలు యాడ్ చేసేసి మూత పెట్టేసండి. అవి ఒక 2 నిమిషాల వరకు వేగాలి. తర్వాత ఏదైతే కట్ చేసి పెట్టుకున్నానో బీరకాయ అండ్ 2 టమాటోస్ వేసా. చాలా స్మాల్ సైజులో ఉన్న టమాటోస్ వాటిని కూడా యాడ్ చేసేసి ఒకేసారి మూత పెట్టాను. రొయ్యలు వేయించిన ఒక 2 మినిట్స్ తర్వాతనే నేను బీరకాయ అండ్ టమాటో వేసేసానండి. అవి కూడా ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత కొంచెం మసాలా పొడి, అంటే ఒక tea spoon and half tea spoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా powder and chilli 2 teaspoons and 1.5 teaspoon salt వేసానండి. వేసేసి దాన్ని బాగా కలిపేసి మూత పెట్టేస్తా. అది కూడా ఒక 3 మినిట్స్ వరకు కుక్ అయ్యే వరకు నేను మూత పెట్టేస్తున్నాను. తర్వాత అవి కుక్ అయిన తర్వాత నేను ఎగ్స్ యాడ్ చేసి హాఫ్ కప్ వాటర్ నేను వేస్తున్నాను అండి. యాక్చువల్లీ బీరకాయలో మనకు వాటర్ ఎలాగో వస్తాయి, అది మీ ఇష్టం. మీరు చిక్కగా బాగా దగ్గరికి ఉండేటట్టు తినేటట్టు అయితే వాటర్ వేసుకొని అవసరంలే. నాకైతే కొంచెం కొంచెం గ్రేవీ కావాలి అండి, అందుకని నేను హాఫ్ కప్ వాటర్ యాడ్ చేశాను. అది యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టేసేయాలి. ఒక 5-6 మినిట్స్ వరకు కూడా అది కుక్ అవ్వాలి. అంటే నేను వేసిన హాఫ్ కప్ వాటర్లో ఒక పావు కప్ వాటర్ అయిపోవాలన్నమాట. అంత దగ్గరకు వచ్చే వరకు కూడా కర్రీని మనం కుక్ చేసుకోవాలి. అది అయిన తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ ఉండాలి, మనం చూసుకోవాలి మళ్ళీ. అంటే నేను మీడియం ఫ్లేమ్ పెట్టాను అనమాట. మళ్ళీ ఒకవేళ వాటర్ తొందరగా అయిపోతే అడుగంటేస్తుందని నేను మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, చిక్కగా కూడా అవుతుంది. మరీ దగ్గరగా అయితే మా ఇంట్లో తినరు, కొంచెం అది పలుచగానే ఉండాలి. అందుకే నేను హాఫ్ కప్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు అదిగో చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేరుకుంది. తర్వాత నేను కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసానండి.
అంతే, చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రొయ్యలు, పచ్చి రొయ్యలు అన్నమాట ఇవి. పచ్చి Royyalu Beerakaaya గుడ్లు వేసి ఇగురు చేశాను నేను. చాలా టేస్ట్ ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుంటే చేయండి ప్లీజ్. అండ్ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. Thank you.